కాంగ్రెస్ పార్టీకి సీనియర్ నాయకులే మోసం చేశారని ఆ పార్టీ కాంగ్రెస్ నాయకులు బుధవారం మీడియా సమావేశంలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ సీనియర్ నాయకులు రాజీనామా చేసిన మాత్రాన కాంగ్రెస్ పార్టీకి ఏ నష్టం వాటిల్లదని అన్నారు. ఎన్నో కీలక పదవులు అనుభవించి పార్టీకి రాజీనామా చేయటం సరికాదని అన్నారు. ప్రస్తుత ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డిని విమర్శించడం తగదని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు నర్సింహులు, శ్రీనివాస్చారి, సంపత్, డాక్టర్ అలీం, రవికుమార్, సంతోష్ గౌడ్, వెంకటేష్ చారి, ఇర్ఫాన్ తదితరులు ఉన్నారు.
పోతామని చెప్పారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నుంచి పదవులు అనుభవించారు. కాంగ్రెస్ పార్టీ నుంచి వాళ్ళకి ఈరోజు గుర్తింపు వచ్చింది. కాంగ్రెస్ పార్టీలో వండుకుంటూ వెన్నుపోటు చేసింది కొంతమంది సీనియర్ నాయకులు ఉన్నారు. కాంగ్రెస్లోనే వండుకుంటున్నాం, అవతల టీఆర్ఎస్ కానీ గతంలో టీడీపీ కానీ చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మొన్న ఇప్పుడు రోహిత్ రెడ్డిని గెలిపించామని అన్నారు నిన్న కొంతమంది నాయకులు. రోహిత్ రెడ్డి గెలిపించి ఒకసారి వాళ్ళ మనసు మీద చేసుకొని చెప్పమనండి, రోహిత్ రెడ్డి చేసినామని ఒకసారి మనసు మీద చేసుకొని చెప్పమనండి. ఎందుకంటే రోహిత్ రెడ్డి కాంగ్రెస్లో వండుకుంటూ బుగ్గకు చేసిండ్రు, అది ప్రజలంతా గమనిస్తున్నారు. ఎవరికి చేసిండ్రు ఎవరికి లేదని ప్రజలు మొత్తం గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో వీళ్ళు ఇప్పుడు ఎన్ని రోజులు కాంగ్రెస్లో ఉండి కాంగ్రెస్ నుంచి పదవులు అనుభవించి కాంగ్రెస్కు వెన్నుపోటు పొడిచిండ్రు. కాంగ్రెస్ పార్టీ అయినా ఉంటుంది కానీ వ్యక్తులు వస్తుంటారు పోతుంటారు. దయచేసి ఈ విషయాన్ని ప్రజలందరూ గమనించాలి. ఎందుకంటే ఎవరు ప్రజల తరపున ఉన్నారు, ఎవరు ప్యాకేజీ తరపున ఉన్నారని ప్రజలు గమనిస్తున్నారు. దయచేసి రాబోయే రోజుల కొండా విశ్వేశ్వరరెడ్డిని డిపాజిట్ లేకుండా ఓడగొడతామన్నారు. నేను చెప్తున్నా, కొండా విశ్వేశ్వరరెడ్డి డిపాజిట్ కాదు, 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలుస్తున్నారని మేము ఈ సందర్భంగా పత్రికా విలేకరులకు చెప్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు కొంతమంది కాంగ్రెస్లో ఉండకుండా తమ వ్యాపారాల్లో కానీ తన సొంత లాభాలకు కానీ పోయి అక్కడనే ఆపోజిషన్ పార్టీలో ఉండి కూడా పనులు చేస్తున్నారు. నిన్న కాంగ్రెస్ పోయే వాళ్ళు ఉన్నారు. కాంగ్రెస్ని విమర్శించకుండా కాంగ్రెస్ మేము జాక్పాట్ కొట్టిండు అది కొట్టిండు, ఆయన అదృష్టం ఉంది ఆయన ఎమ్మెల్యేగా ఇచ్చిండు. మీరు పోయేటప్పుడు ఎందుకు పోకుండా పొగబెట్టిన సిద్ధాంతాన్ని చేసుకుంటూ పోయారు. ఇంకా రాబోయే రోజుల మేము పోయిండు పార్టీ విమర్శించకుండా మీరు ఎక్కడ నుండి ఇప్పుడు పాత నీళ్ళు పోతున్నాయి, కొత్త నీళ్ళు వస్తుంటారు. పార్టీలకు పార్టీ అయినా ఉంటే వచ్చేటోళ్ళు వస్తుంటారు, పోయేటోళ్ళు పోతుంటారు. కావున పార్టీని విమర్శించొద్దు. మీరు పోయిన నచ్చలేక పార్టీ మీరు పోయిరు, మీ సొంత లాభాలకే పోయిన కానీ ప్రజలకు మంచిదమనే ఉద్దేశంతో పోలేరు.
పత్రికా సోదరులందరికీ నమస్కారం. ఈరోజు కొంత బాధగా ఉంది, ఎందుకంటే ఒక 2-3 దశాబ్దాల కాలంగా కాంగ్రెస్ పార్టీకి సేవలు అందించి ఈరోజు పార్టీ మారుతున్నామని చెప్పేసి నిన్న పత్రికా విలేకరుల సమావేశం పెట్టి కొంతమంది నాయకులు ప్రకటించారు. వారు వెళ్తున్నందుకు నిజంగా కూడా బాధగా ఉంది.
అయితే పార్టీకి రిజైన్ చేసి వాళ్ళు కొత్త నాయకత్వాన్ని తాండూరుకు కానీ కాంగ్రెస్ పార్టీకి అందించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక చెరువు ఎక్కువ కాలం నీళ్లు నిలబడితే అది మురికి కుంటగా మారుతుంది, దాంట్లో చేపలు బతకాయి, అటు కలువ పూలు బతకవు. అటువంటి మురికి నీరంతా వెళ్ళిపోవడం ఒక శుభ పరిణామమే. ఇంకా ముఖ్యంగా చెప్పాలనుకుంటే కొత్త నాయకత్వానికి అవకాశం రావాల్సిందే. మనం చూస్తుంటాం, రోడ్ వైడనింగ్ అవుతుంది, ముందర షాపులు కూలగొడితేనే వెనక షాపులకు డిమాండ్ వస్తుంది. ఒక నగరం కానీ ఒక చిన్న పట్టణం కానీ అభివృద్ధి చెందాలంటే పాడుబడ్డ ఇవన్నింటిని కూడా కూలగొడతారు. కూలగొడితే వాటిని ఆ శిథిలాలన్నీ పక్క జరిపితే కానీ ఆ నగరము అందంగా కనిపించదు. అట్లా చాలా కాలంగా ఉండి సర్వీస్ ఇచ్చినందుకు ఒక విధంగా బాధగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళు వెళ్ళిపోయినందుకు వారికి పత్రికాముఖంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే నిన్న ప్రెస్ మీట్ పెట్టి నాయకులు చెప్పిండ్రు, పైలట్ రోహిత్ రెడ్డి గారిని మేము ఎమ్మెల్యేగా గెలిపించినామని. మేము కూడా దానికి పూర్తిగా ఒప్పుకుంటున్నాం. ఎందుకంటే ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా రోహిత్ రెడ్డి గారి గెలుపుకు వారు కృషి చేసిన విషయము తాండ్రు అందరికీ కూడా తెలుసు. అది ఏ విధంగా అనేది పత్రికా సోదరుల ద్వారా నేను అందరికీ కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాను. అంతేకాకుండా ఇప్పుడు వెళ్ళినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలక్షన్ కంటే ముందే వెళ్తే బాగుండేది అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే పైలట్ రోహిత్ రెడ్డి గారు ఒక 34 సంవత్సరాల యువకుడిని ఓడగొట్టాలని చెప్పేసి ఒక టీడీపీ ఎమ్మెల్యే, ఒక బీజేపీ ఎమ్మెల్యే క్యాండిడేటు, ఒక ముగ్గురు కాంగ్రెస్ ఎమ్మెల్యే క్యాండిడేటు, ఆల్రెడీ ఉన్న ఎమ్మెల్యే క్యాండిడేట్, ఒక 5-6 మంది ఎమ్మెల్యే క్యాండిడేట్లు, 5 మంది ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఒకేసారి ఒక గ్రూప్గా మూకుమ్మడిగా దాడి చేశారు. ఇప్పుడు కూడా వెళుతున్న దాంట్లో ఒకరిద్దరు ఎమ్మెల్యే స్థానాన్ని ఆశించిన వ్యక్తులే, వాళ్ళిద్దరు కూడా పోతే ఒక 7 మంది ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఒక సైడ్ ఉండే క్రెడిబిలిటీ అనేది రోహిత్ రెడ్డి గారికి దక్కేది. ఆ ఛాన్స్ మా ప్రస్తుత ఎమ్మెల్యే గారు మిస్ అయిందని చెప్పేసి మేము భావిస్తున్నాము. అదేవిధంగా ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఓడిపోతారంటున్నారు. అయితే నిజంగా హాస్యాస్పదం ఏంటంటే ఒక నెల నెల 15 రోజుల నుండి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు మళ్ళీ గెలుస్తామనే ధీమాతోని అసలు ఆయన కార్యకర్తల సమావేశాలు కాదు, విజయోత్సవ సభలే స్టార్ట్ చేశారు ఒక నెల రోజుల నుండి. ఈ రోజు కూడా మీరందరూ చూస్తూ ఉన్నారు, పత్రికలు రోజు రాస్తున్నాయి, జనాలు అందరూ చర్చించుకుంటున్నారు. ఎక్కడ పోతే కొండా విశ్వేశ్వరరెడ్డి గారి క్యాండిడేట్ అయితే అక్కడి నుండి నిలబడడానికి ఒక వ్యక్తి కూడా లేరు. ఒక ఎమ్మెల్సీ శాసన మండలి చైర్మన్ కూడా పేరు వినిపించింది. ఒక మాజీ మంత్రి ఏకంగా గోడల మీద పేర్లు రాసుకొని నేను క్యాండిడేట్ అని డిక్లేర్ చేసుకున్నారు. దాని తర్వాత ఒకరిద్దరు వ్యాపారవేత్తలు దీంట్లోకి వచ్చిండ్రు. కాంగ్రెస్ పార్టీ నుండి రేపో ఎల్లుండో కారెక్కబోతున్నటువంటి కొంత నాయకులు కూడా అదే ఉద్దేశంతో వచ్చేసి చివరికి భంగపడి భయపడి వెనక్కి స్టెప్ వేస్తున్నారు. అంటే కొండా విశ్వేశ్వరరెడ్డి లాంటి వ్యక్తిని ఢీకొట్టడానికి 5-6 మంది ఎంపీ క్యాండిడేట్లు ఇంకా తర్జన భర్జన పడుతున్నారు. టీఆర్ఎస్ అధిష్టానం ప్రకటించలేకపోతున్నది. ఇప్పుడేమో మేము చిత్తు చిత్తుగా ఓడిస్తామని చెప్పేసి అనడం నిజంగా కూడా హాస్యాస్పదము. వాళ్ళు ఒకవేళ వాళ్ళ శక్తిని వాళ్ళు ఎక్కువ ఊహించుకుంటే నిజంగా నవ్వొస్తున్నది. సరే, వాళ్ళ ఆకాంక్ష అట్లే ఉన్నా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ పటిష్టంగా ఉంది. ఖచ్చితంగా కొండా విశ్వేశ్వరరెడ్డి గారు 1,00,000 నుండి 1.5 లక్షల మెజార్టీతో గెలుస్తున్నారు. పార్టీ నుండి ధన్యవాదాలు తెలుపుతూ ఇక్కడ ఉన్నటువంటి కొత్త నాయకత్వానికి కూడా అవకాశం ఇచ్చినందుకు మరింత ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
టాక్ వచ్చింది బాగా, దాన్ని వివరణ ఇస్తే ఎట్లుందా, ఆహ్వానం వచ్చింది.
కాంగ్రెస్ చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు మర్యాద ఇస్తలేదట, కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు సముచిత స్థానం ఇస్తలేదట అనే ఒక ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు మాట్లాడతలేడు, పిలుస్తలేడు అనే ఒక కారణంతో వాళ్ళు ఈరోజు కాంగ్రెస్ పార్టీని వీడి టీఆర్ఎస్ పార్టీలో చేరుతామని నిన్న పత్రికల ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఈరోజు స్థాయి, ఇంతటి స్థాయి అంటే ఒక రాజకీయ గుర్తింపు కానీ, ఈరోజు సమాజంలో కానీ, ఈరోజు అన్ని విధాల గుర్తింపు తీసుకొచ్చింది వాళ్ళకు కాంగ్రెస్ పార్టీ అని చెప్పి వాళ్ళు మరవరాదు. ఎవరైనా ఉన్న కాంగ్రెస్ పార్టీ తిరుగుతున్నారో వాళ్ళకు ప్రతిదీ కాంగ్రెస్ పార్టీ పెట్టిన భిక్షనే ఈరోజు. ఆ కాంగ్రెస్ పార్టీకి కన్న తల్లి లాంటి పార్టీకి ద్రోహం చేస్తున్న వాళ్ళు మీరు ఈరోజు. ఎందుకంటే ఈరోజు 2009 నుంచి వెళ్ళి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేసిన వాళ్ళే ఉన్నారు అందులో అంతా. ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీలో వండుకుంటూ కాంగ్రెస్ పార్టీని ద్రోహం చేసిన వాళ్ళు అలాంటి వాళ్ళు పోవడం చాలా సంతోషకరంగా మేము భావిస్తున్నాము. లోపల నుండి మనకు మన అది ఇంటి దొంగలు ఈశ్వరుడు అయిన వాడు అంటే ఆ విధంగా ఇన్ని రోజులు జరిగింది. అది సొంతంగా ఇప్పటి వరకు వాళ్ళు తెలుసుకున్నారు. ఇక ఈ రోహిత్ రెడ్డి వారికి మంచి నాయకులు వచ్చారు కాబట్టి వాళ్ళకి బుద్ధి చెప్పిండని చెప్పి మేము అనుకుంటున్నాం. ఈ రోజు ఎప్పుడు చెప్పు చెదరదు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎప్పుడు కూడా పార్టీని వీడరు, వాళ్ళు ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి కట్టుబడి ఉంటారు. ఇంకోటి ఏంటంటే కొండ విశ్వేశ్వరరెడ్డి గారికి ఇంకా ఈజీగా ఈరోజు గెలుపు అనేది చాలా ఈజీగా అయిపోయింది. ఇలాంటి ద్రోహులు పోవడం వల్ల చాలా ఈజీగా అయిపోయింది చెప్పి మీ పత్రిక ద్వారా తెలియజేస్తుంది.
जैसा कि पूरे तांडूर के अवाम को मालूम है, प्रेस रिपोर्टर्स को भी मालूम है, ये लोग Unofficially MLA election में भी रिजाइन कर दिए ऐसा, क्योंकि एमएलए इलेक्शन ही इन्हों पीठ पीछे जाके दूसरे पार्टियों को सपोर्ट करे, कांग्रेस पार्टी को नहीं सपोर्ट करे, उसके बावजूद भी एक ऐसा कैंडिडेट हमारे बीच में आया और जीत के आया। इन लोगों बहुत से चीज़ें पीठ पीछे इन लोग उसको हराने की बहुत कोशिश करे। आज कांग्रेस पार्टी इतने सालों से एक पहचान दी इनको, उसके बावजूद आज ऑफिशियली इन्होंने डिक्लेयर कर रहे हैं कि हम रिजाइन कर रहे हैं। इन्हों एमएलए इलेक्शन से पहले, हमारी नज़र में तो एमएलए इलेक्शन से पहले ही इन लोग रिजाइन कर चुके हैं। आज इन लोग ऑफिशियली डिक्लेयर कर रहे हैं। बहुत अच्छी बात है कांग्रेस पार्टी को। कांग्रेस पार्टी एक ऐसा समंदर है कि कांग्रेस पार्टी किसी का से रुकने वाली नहीं है। ये जनरेशन से जनरेशन चलते आ रही है। नेशनल पार्टी है, ये रीजनल पार्टी नहीं है। इसलिए यहाँ पे इन्हों जाने से कुछ फर्क पड़ने वाला नहीं है। इन्हों एमएलए को हराने की कोशिश कर रहे थे एमएलए इलेक्शन में, इन्हों कोंडा विश्वेश्वर रेड्डी को क्या रहेंगे। ये कोंडा विश्वेश्वर रेड्डी साहब के बात करने की भी हैसियत के काबिल नहीं है। आज कांग्रेस पार्टी के कार्यकर्ता और तांडूर की अवाम देख रही है इनको और देखना भी चाहिए। 10-20% तो सपोर्ट करे। आज जो इलेक्शन होने वाला है एमपी इलेक्शन, ये राजीव गांधी।
और विश्वनाथ गौड़ साहब जो इल्ज़ामात लगाते हुए पार्टी को रिज़ाइन करने की बात करें तो कार्यकर्ता जितने भी कार्यकर्ता है फुल फ्लेज काम करे, हर चीज़ कर लेते आ रहे हैं। तो इसका मतलब ये नहीं है कि आप सीनियर है, सीनियरों को नहीं पूछे, सीनियरों को कोई पूछना रहता, सीनियर को जूनियर को आगे बढ़ाना रहता। एक एज बार होने के बाद में आगे जितना भी जो भी पार्टी को संभाल ले और पार्टी को जो भी जितने भी संभालने वाले हैं, जूनियर हो या यूथ हो, उन्हीं के हाथ में 65% यूथ है, ये लोग को मालूम है। मालूम रहने के बावजूद ये लोग 2009 होने दो, 2014 होने दो, इससे पहले भी जो जितने काम किए हैं सो कानून का हर पब्लिक वाकिफ है उस बारे में। अब ये सब स्टेट का इलेक्शन नहीं है, ये सेंट्रल का इलेक्शन है। जो सेकुलर जहन रखने वाले हैं, माइनॉरिटी, ST, SC, C लोग जितने भी है।
సంతోషం అనిపించింది. ఎందుకంటే గత 40 సంవత్సరాల నుంచి మాణిక్రావు, చందు మహారాజ్ పీరియడ్ల నుంచి వాళ్ళు సర్పంచ్ల నుంచి చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లు అన్ని విధాలు ఏది కోట్ల రూపాయలు సంపాదించారు కాంగ్రెస్ పార్టీ పేరు మీద సంపాదించి పదవులు అనుభవించి 2004 నుంచి 2009లో కూడా పార్టీకి వెన్నుపోటు పొడిచింది. కేవలం వాళ్ళ స్వార్థం కోసం ప్రతిపక్ష నాయకులతో చేతి కలిపి పార్టీలో ఉండకుంటూ పార్టీకి వెన్నుపోటు పొడిచి పార్టీలో ఉన్న నాయకులని ఓడగొట్టిన ఘనత వాళ్ళకే దక్కింది. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు పార్టీలో కంటిన్యూ ఉంటే ఒకవేళ రోహిత్ రెడ్డి ఉంబడి ఉంటే వాళ్ళు కూడా కంటిన్యూ ఉంటే రోహిత్ రెడ్డి కూడా ఓడిపోతుండే. ఎందుకంటే వాళ్ళు వెన్నుపోటు పొడుస్తున్నారు ఎండ ఉండి. అలాంటి నాయకులు పార్టీలో అలాంటి నాయకులు వెళ్ళిపోవడం చాలా మంచిది. ఎందుకంటే ఈరోజు రోహిత్ రెడ్డి గారు అన్నారు, రోహిత్ రెడ్డి బచ్చగాడు ఓడగొడతాం మా దగ్గర మేము పోవాలంటున్నాం. ఈరోజు రోహిత్ రెడ్డి బచ్చా కాదు, తాండూరుకు ఒక బాద్షాగా ఈరోజు పేరొందింది. ఎమ్మెల్యే గెలిచిండు. మీ అటువంటి నాయకులు పోవడం వల్ల చాలా మంచిది. ఎందుకంటే వెన్నుపోటు పొడిచే నాయకుల కంటే ముందే మేము ఈరోజు మీరంతా నాయకులంతా వెళ్ళిపోయారు, పెద్ద పెద్ద నాయకులు. ఈరోజు రోహిత్ రెడ్డి ఎంబడి మేము చీమల దండులో మేము ఉన్నాం. ఆ చీమల దండు మరి మీ అటువంటి నాయకులను అన్ని చీమలు దలుచుకుంటే, తల్లి చీమలు దలుచుకుంటే మీ నాయకులంతా చస్తారని చెప్పి ఉదాహరణ చెప్తున్నా. ఎందుకంటే మీలాంటి నాయకులు పోవడం వల్ల చాలా సంతోషం పార్టీకి.